ప్రయత్నం మేము చేయడంలా.
ప్రజాకవి గద్దర్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు సరికాదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అణగారిన వర్గాల కోసం పోరాడిన వ్యక్తి తెలంగాణ ఉద్యమకారుడు గద్దర్ పద్మ అవార్డులకు అర్హుడని తెలిపారు. హైదరాబాద్లోని గాంధీభవన్లో మంత్రితో ముఖాముఖి కార్యక్రమానికి హాజరైన ఆయన భారాస నేతలపై విమర్శలు గుప్పించారు. ప్రతిపక్ష నేత పదవి కోసం హరీష్ రావు, కేటీఆర్ కత్తులతో పోల్చుకుంటున్నారని ఆరోపించారు. మాజీ సీఎం కేసీఆర్ 11 నెలలుగా అసెంబ్లీకు రావట్లేదని దుయ్యబట్టారు. బడ్జెట్ సెషన్కు కేసీఆర్ వస్తారో లేదో చెప్పాలని డిమాండ్ చేశారు.
వచ్చి నివాళులు అర్పించిన నాయకునికి రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేసి ఇస్తే తప్పేంటి? బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి, హోమ్ మినిస్టర్ గా ఉండి అలాంటి మంది కూడా లేరు. ఆ సభలో ఆయన ఏ ముఖం పెట్టుకొచ్చిండు, ఎందుకు వచ్చిండు? 11 సీట్లు 60. ఆయన ఏం చేస్తాడు? వ్యవసాయం చేసుకుంటాడు. ఎట్లయినా నేను 5 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా. నువ్వు మొన్న నీ ఎందుకు పార్లమెంట్ ఎన్నికల్లో నా కాన్స్టిట్యూన్సీలో నేను ఒక్క గంట కూడా ప్రచారం చేయలే, 60,000 మెజార్టీ వచ్చింది మా రఘువీర్ రెడ్డికి. నువ్వు సిరిసిల్లలో 10,000 కోట్లు అభివృద్ధి చేసుకున్నావు కదా, 6,000 మైనస్ ఎందుకు వచ్చింది? 6,000 బండి సంజయ్కి లీడ్ ఎందుకు వచ్చింది? బీజేపీతో కుమ్మకైనా, లేకపోతే ప్రజలు నిన్ను నీ ముఖం చూడలేక వేరే పార్టీకి ఓటేసినా? 30 ఏళ్ళలో ఒక్కసారి నా పేరు వచ్చింది నాది ఎక్కడైనా? కబ్జాలు చేసి దోసుకున్నాను. నువ్వు ఫార్ములా రేసు, ఈ రేసు, రేసు గుర్రాలు, బిల్డర్ల గుర్రాలు, ధరణి మీద 2-3 లక్షల కోట్లకి వెళ్తుంది. మీ ఆస్తులన్నీ మొత్తం పక్కాగా బయట పడితే నా మీద ఒక చిన్న కేసు అన్నా ఉన్నదా? అవినీతి వరకు ఉన్నదా? నువ్వు మీ బావ కలిసి మీరు ఆయనని ప్రతిపక్ష నాయకుడిగా వస్తావా రావా నెక్స్ట్ అసెంబ్లీ సెషన్కు, బడ్జెట్ సెషన్కు అడుగు. రాకుంటే నువ్వు హరీష్ రావు కొట్టుకుంటున్నావు, కత్తుల కడుపు ఆ కత్తులు పెట్టుకొని కొట్టుకుంటున్నావు, నాకు కావాలి నాకు కావాలని. ఆయన ఎట్లా వస్తట్లేడు. ప్రతిపక్ష నాయకుడు 11 నెలలు అసెంబ్లీకి రాకుండా ఏం చెప్పాలి? అవసరం ఆయనకు ఆ పోస్టు? మీరు ఒక్కటే అడుగుతున్నా మీకు, కేసీఆర్ ఈసారన్నా వస్తావా రావా, లేకపోతే రాజీనామా చేసి కొడుకు అల్లుడో ఎవరికో అప్పచెప్పు. బీజేపీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు, రేపు పొద్దున మా గవర్నమెంట్ రాగానే యమునాని క్లీన్ చేస్తామని. ఇక్కడనేమో మూసీని క్లీన్ చేస్తామంటే కిషన్ రెడ్డి, బండి సంజయ్ వీళ్ళందరూ ఏసీ రూమ్ తీసుకొని ఆ మూసీ కాలు వెంబడి ఏసీలు పెట్టుకొని అలా అనుకుంటారు. మేమే మూసీ చేసుకోవద్దు. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకు మూసీ గురించి అసలు దాని మీద అవగాహనే లేదు. తెలంగాణ ఉద్యమంలో గద్దరు ఉన్నాడా, బండి సంజయ్ ఉన్నాడా? బండి సంజయ్ అంటే ముందు గద్దరు తెలంగాణ కోసం 69 ఉద్యమం కానీ మన్నటి ఉద్యమంలో కానీ ఊరూరు తిరిగి పాట పాట పాడుతూ.